రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరంలో ఏమేమి జరగబోతున్నాయో భవిష్యవాణి వినిపించే బాబా వంగా వంగీలియో గుస్తరోవా చెప్పినవి చెప్పినట్టుగానే జరుగుతున్నాయి. బల్గేరియా దేశానికి చెందిన బాబా వంగా పంతొమ్మిది వందల పదకొండులో ఉత్తర మెసిడోనియాలో పుట్టింది. తన జీవితకాలంలో ఎక్కువ భాగం బల్గేరియాలో గడిపింది. చిన్నతనంలో ఒక టొర్నడోలో చిక్కుకొని కళ్ళు పోగొట్టుకుంది. కానీ కొన్ని అద్భుత శక్తులతో భవిష్యత్తు గురించి చెప్పేది. పంతొమ్మిది వందల తొంభై ఆరులో బాబా వంగా చనిపోయింది. బాబా వంగా ముందే చెప్పిన కొన్ని చారిత్రక సంఘటనలు రెండవ ప్రపంచ యుద్ధం గురించి ముందే చెప్పింది. రష్యాలోని చెర్నోబిల్ అణు విద్యుత్ కేంద్రం ప్రమాదవశాత్తు పేలిపోయి జననష్టం జరుగుతుందని చెప్పింది. అది జరిగింది. అమెరికాలోని ట్విన్ టవర్స్ మీద దాడి లెవెన్ నైన్ బై లెవెన్ జరిగి వందలాది మంది పౌరులు మరణిస్తారని చెప్పింది. అది జరిగింది. ముస్లిం సంతతికి చెందిన ఆఫ్రికన్ అమెరికా అధ్యక్షుడు అవుతాడని చెప్పింది. బరాక్ ఒబామా అధ్యక్షుడయ్యాడు. రష్యన్ సామ్రాజ్యం కుప్పకూలిపోతుందని చెప్పింది. అది జరిగింది పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో యుఎస్ఎస్ఆర్ కుప్పకూలిపోవడంతో. అయితే కఠినమైన గుండె కలిగిన వాడు రష్యాకి అధిపతిగా వస్తాడని చెప్పింది. పుతిన్ రూపంలో రెండు వేల ఒకటిలో వచ్చాడు. పంతొమ్మిది వందల తొంభై ఆరులో బాబా వంగా చనిపోయిన తర్వాత కూడా చాలా వరకు చెప్పినవి జరుగుతూనే ఉన్నాయి. నోస్ట్రాడామస్ ఆఫ్ బాల్కన్స్ అని బాబా వంగకి బిరుదు. పంతొమ్మిది వందల తొంభై ఆరులో చనిపోయిన బాబా వంగ ప్రసక్తి ఇప్పుడెందుకు అంటే బాబా వంగ రెండు వేల ఇరవై ఆరులో జరగబోయే భౌగోళిక స్థితుల గురించి ముందే చెప్పింది. రెండు వేల ఇరవై ఆరులో ప్రపంచవ్యాప్తంగా అగ్నిపర్వతాలు ఒకేసారి ప్రజ్వరిల్లుతాయని జోస్యం చెప్పింది. అయితే రెండు వేల ఇరవై ఐదు డిసెంబర్ నుండి అగ్నిపర్వతాలు ఒక్కొక్కటి ప్రజ్వలడం మొదలైంది. రెండు వేల ఇరవై ఐదులో డిసెంబర్ ముప్పై నాటికి ప్రపంచవ్యాప్తంగా డెబ్బై ఒకటి అగ్నిపర్వత పర్వతాలు ప్రజ్వరిల్లు. స్మిత్ సోనియన్ యుఎస్జిఎస్ డేటా ప్రకారం గత డిసెంబర్ నెలలో కొత్తగా ఇరవై తొమ్మిది చోట్ల అగ్నిపర్వతాలు యాక్టివ్ అయి బూడిద లావాని వెదజల్లుతున్నాయి. ఇప్పటికీ కలవరపరిచే అంశం ఏంటంటే అంటార్కిటాలో నిదాన స్థితిలో ఉన్న అగ్నిపర్వతం యాక్టివ్ అయి లావాని వెదజల్లడం. అది లావాని వెదజల్లడం కొనసాగుతూ పోతే మంచు ఫలకాలు వేడికి కరిగిపోయి సముద్ర మట్టాలు పెరిగి తీర ప్రాంతంలో ఉన్న నగరాలు మునిగిపోయే అవకాశం ఉంది. రింగ్ ఆఫ్ ఫైర్ లేదా పసిఫిక్ రింగ్ ఆఫ్ ఫైర్గా పిలువబడే తీవ్ర భూకంపాలు ఏర్పడే జోన్లో ఇప్పటికీ తీవ్ర భూకంపాలు రావడానికి సూచనగా అగ్నిపర్వతాలు యాక్టివ్ అవుతున్నాయి. పసిఫిక్ రింగ్ ఆఫ్ ఫైర్ జోన్లోకి వచ్చే దేశాలు మొత్తం పదిహేను ఉన్నాయి. అవి Indonesia, New Zealand, Philippines, Japan, United States of America, Canada, Russia, Guatemala, Peru, Chile దేశాలు ఉన్నాయి. రష్యాలో ఒక అగ్నిపర్వతం యాక్టివ్ అయింది ఇప్పటికే. అమెరికాలోని ఎల్లో స్టోన్ పార్క్లో మరో అగ్నిపర్వతం యాక్టివ్ అయింది గత డిసెంబర్లో. ఈ పదిహేను దేశాలు కూడా అగ్నిపర్వతాల వల్ల తీవ్రంగా నష్టపోవాల్సిందే. బాబా వంగ చెప్పిన మరొక జోస్యం రెండు వేల ఇరవై ఆరులో ప్రపంచ యుద్ధం జరుగుతుందని, తూర్పు తీరంలో రెండు దేశాల మధ్య చిన్నగా యుద్ధం మొదలయ్యేది క్రమంగా ప్రపంచ దేశాలకు విస్తరిస్తుందని. ఇది తైవాన్ని చైనా చైనా ఆక్రమించుకునే క్రమంలో మూడో ప్రపంచ యుద్ధం మొదలవుతుందా? ఇప్పటికే ఆ సూచనలు కనపడుతున్నాయి. తూర్పు తీరంలో ప్రస్తుతం ఉన్నవి రెండే వార్ జోన్లు, చైనా, తైవాన్, భారత్, పాకిస్తాన్లు. ఆపరేషన్ సింధూర్కి తాత్కాలికంగా విరామం మాత్రమే ప్రకటించింది భారత్. ఇక తైవాన్ ద్వీపం చుట్టూ చైనా తన నావీని మోహరించి యుద్ధ విన్యాసాలు చేస్తున్నది చాలా సీరియస్గా. ఈసారి వార్ డ్రిల్స్లో నిజమైన రాకెట్స్, మిసైల్స్ను ఉపయోగిస్తున్నది చైనా. కాబట్టి తైవాన్ ఆక్రమణకు పూనుకోవచ్చు. తైవాన్కి సహాయంగా అమెరికా ఉంటుంది కాబట్టి ముందు చైనాకి క్రూడ్ ఆయిల్ సప్లై తగ్గించే ప్రయత్నంలో భాగంగా వెనుజులా మీద దాడికి దిగింది అమెరికా. ఆపరేషన్ అబ్జల్యూట్ రిజాల్వ్ శనివారం జనవరి మూడు అర్ధరాత్రి రెండు గంటలు ఆపరేషన్ అబ్జల్యూట్ రిజాల్వ్ పేరుతో అమెరికన్ దళాలు వెనుజులా రాజధాని కారకస్ మీద దాడి చేసి వెనుజులా అధ్యక్షుడు నికోలస్ మదురో, అతని భార్య సిలియా ఫ్లోరెస్ని కిడ్నాప్ చేసి అమెరికాకు తరలించాయి. వెల్ గత మూడు నెలలుగా వెనుజులా సముద్ర తీరంలో అమెరికన్ నావీ మోహరించి వెనుజులా అధ్యక్షుడు నికోలస్ మదురో మీద తీవ్ర ఒత్తిడి తెచ్చింది అమెరికా. వెనుజులా లాంటి బలహీనమైన లాటిన్ అమెరికన్ దేశం మీద అమెరికా దాడి చేసి అధ్యక్షుడు నికోలస్ మదురోను కిడ్నాప్ చేసి తీసుకెళ్లడం పెద్ద విజయంగా చిత్రీకరిస్తున్నాయి పాశ్చాత్య మీడియా. నిజానికి లాటిన్ అమెరికా దేశాలకు పెద్దగా సైనిక ఆయుధ సంపత్తి అవసరం లేదు. చుట్టూ చిన్న చిన్న దేశాలు ఉన్నాయి తప్పితే ఒక దేశంతో ఇంకో దేశంతో చేసే పరిస్థితులు లేవు కాబట్టి మిలిటరీ పరంగా పెద్దగా దృష్టి పెట్టవు లాటిన్ అమెరికన్ దేశాలు. అఫ్ కోర్స్ అర్జెంటీనా, బ్రెజిల్ దేశాలు ఆర్థికంగా సైనిక పరంగా మిగతా లాటిన్ అమెరికన్ దేశాల కంటే మెరుగ్గా ఉన్నాయి. ఎనభైవ దశకంలో అర్జెంటీనా బ్రిటన్తో యుద్ధం చేసింది ఫాక్లాండ్ దీవుల విషయంలో. వెనుజులా దేశ మిలిటరీలో లక్షా తొమ్మిది వేల మంది యాక్టివ్ సైనికులు మాత్రమే ఉన్నారు. మరో ఎనిమిది వేల మంది రిజర్వ్ సైనికులు ఉన్నారు. మరో రెండు లక్షల మంది పారామిలిటరీ సైనికులు ఉన్నట్లు పేపర్ మీద ఉన్న నిజానికి సింహభాగం సైనికులు దేశం విడిచి వెళ్ళిపోయారు వేరే ఉద్యోగాలు వెతుక్కుంటూ. వెనుజులా నావీ గురించి మాట్లాడుకుంటే కేవలం పెట్రోలింగ్ బోట్లు మాత్రమే ఉన్నాయి. అవి కూడా సముద్ర తీరంలో డ్రగ్స్ రవాణా మీద నిఘా పెట్టడానికి మాత్రమే పనికి వస్తాయి తప్పితే యుద్ధంలో పాల్గొనడానికి పనికిరావు. వెనుజులా ఎయిర్ ఫోర్స్ చూస్తే అమెరికాతో సత్సంబంధాలు ఉన్న పంతొమ్మిది వందల ఎనభై రెండులో twenty four F sixteen Fighting Falcon fighter jets కొన్నది వెనుజులా. క్రమంగా కమ్యూనిస్టు భావజాలం పెరగడంతో F sixteen Fighting Falcon spare parts సరఫరా నిలిపివేసింది అమెరికా. దాంతో రెండు వేల ఆరులో రష్యా నుండి ఇరవై నాలుగు సుఖోయ్ ఎస్యు థర్టీ ఎంకే టూలను కొన్నది. అవి బేసిక్ మోడల్స్ మాత్రమే. ఎప్పుడైతే రష్యా నుండి ఫైటర్ జెట్స్ను కొన్నదో వెనుజులా మీద ఆంక్షలు విధించింది అమెరికా.
రష్యా, చైనాలు తప్పితే వేరే ఏ దేశం కూడా వెనిజులాకు ఆయుధాలు అమ్మడానికి ముందుకు రాలేదు. అమెరికా.
పంతొమ్మిది వందల ఎనభై రెండులో అమెరికా నుండి కొన్న ఎఫ్ సిక్స్టీన్లకు స్పేర్ పార్ట్స్ లేకపోవడంతో రెండు మాత్రమే వాడుకలో ఉన్నాయి, ఎలాంటి అప్గ్రేడ్ చేయకుండా. మొత్తంగా చూస్తే వెనుజులా దగ్గర నా మాత్రం ఫైటర్ జెట్స్ మాత్రమే ఉన్నాయి, నావీ లేదు. ఇలాంటి దేశం మీద దాడి చేసి అధ్యక్షుని కిడ్నాప్ చేసి ప్రపంచంలో అమెరికా సైన్యం తిరుగులేదని డబ్బా కొట్టుకోవడం అనేది హాస్యాస్పదం. నిజంగా అమెరికన్ దళాలు టెక్నికల్గా ప్రతిభ కలిగిన ఉండి పాశ్చాత్య మీడియా చెబుతున్నట్టు విజయం సాధించాయా? సీడ్ అంటే suppression of enemy air defences. SEAD ఆపరేషన్లో భాగంగా ముందు శత్రు దేశపు ground radars, air defence systems, anti aircrafts గన్స్ని ధ్వంసం చేస్తారు. సీడ్ ఆపరేషన్ విజయవంతం అవ్వాలంటే విద్యుత్ సరఫరా చేసే పవర్ స్టేషన్స్ని టార్గెట్ చేసి వాటిని ధ్వంసం చేస్తూ మరోవైపు ఎలక్ట్రానిక్స్ వార్ఫేర్ను ఉపయోగించి శత్రు దేశపు కమ్యూనికేషన్ వ్యవస్థను జామ్ చేస్తారు. ఈ రెండు అవగానే శత్రు దేశపు రాడార్ల మీద దాడి చేసి వాటిని ధ్వంసం చేస్తారు. ఈ మూడు దశలు పూర్తవగానే బాంబర్లు, హెలికాప్టర్లు ముందుగా నిర్దేశించిన లక్ష్యాల మీద ఎగురుతూ దాడి చేస్తాయి. వియత్నాం యుద్ధ సమయంలో అమెరికన్ సైన్యం తీవ్రంగా నష్టపోయింది వియత్నాం చేతిలో. తర్వాత వియత్నాంలో మనం ఎందుకు ఆయుధాలు, సైనికులను కోల్పోయామన్న దాని మీద అమెరికన్ యుద్ధ వ్యూహకర్తలు పరిశీలన చేసి చివరికి ఎస్ఈఏడి ఆపరేషన్కు రూపకల్పన చేశారు. ఇదే ఎస్ఈఏడి ఆపరేషన్ని ఇరాక్, లీబియా మీద కూడా ప్రయోగించి విజయం సాధించింది అమెరికా. అయితే నాటో భాగస్వామ్య దేశాలైన జర్మనీ, ఫ్రాన్స్, ఇటలీలతో పాటు కెనడా కూడా యుద్ధానుభవం కోసం పాల్గొంది. కానీ ఈసారి నాటో సహాయం లేకుండా వెనిజులా వెనిజులా మీద దాడి చేసింది అమెరికా. ఒకటి అర్ధరాత్రి రెండు గంటలకు American cyber command and control center Venezuela power గ్రిడ్ను తన అదుపులోకి తీసుకుని వెనిజులా రాజధాని కారకస్కి సరఫరా అవుతున్న విద్యుత్తును నిలిపివేసింది. ఇదే సమయంలో వెనిజులాకు పదమూడు కిలోమీటర్ల దూరంలో ఉన్న కరేబియన్ సముద్రంలో ఉన్న అమెరికన్ ఫ్రీగేట్లు టామ్ హాక్ క్రూయిజ్ మిసైళ్లతో వెనిజులా రాజధానిలోని మిలిటరీ లక్ష్యాల మీద దాడి చేశాయి. మొత్తం ట్వంటీ ఫోర్ క్రూయిజ్ మిసైల్ తమ లక్ష్యాలను ధ్వంసం చేశాయి. అమెరికన్ నావీకి చెందిన ఈఐ ఎయిటీన్ గ్లారల్ మొత్తం నాలుగు విమానాలు కారకస్ మీద ఎగురుతూ రాడార్ మరియు ఎయిర్ డిఫెన్స్ సిస్టమ్ని జామ్ చేశాయి. ఈఐ ఎయిటీన్ గ్రాలర్ మొబైల్ నెట్వర్క్ను కూడా జామ్ చేశాయి. E A eighteen G Growler American navy కోసం ఎఫ్ ఎయిట్ ఎయిటీన్ ఫైటర్ జెట్ని మాడిఫై చేసి ఎలక్ట్రానిక్ వార్ఫేర్ కోసం వాడుతున్నారు. ఈఏ ఎయిటీన్ జీ కేవలం ఎలక్ట్రానిక్ వార్ఫేర్ కోసమే పనిచేస్తే తప్ప దాడి చేయదు. అమెరికన్ నావీకి చెందిన ఈఏ ఎయిటీన్ జీ వెనుజులా రాజధాని కారకస్లో ఉన్న రాడారు, ఎయిర్ డిఫెన్స్ సిస్టమ్స్ని జామ్ చేయగానే నావీకి చెందిన F thirty five Lightning stealth fighter jets radar, air defence system మీద యాంటీ రేడియేషన్ మిసైల్స్ ప్రయోగించి ధ్వంసం చేశాయి. నాలుగు అపాచీ అటాక్ హెలికాప్టర్స్ కారకస్ మీద ఎగురుతూ పహారా కాస్తుండగా మరో నాలుగు అపాచీ హెలికాప్టర్స్ వెనిజులా అధ్యక్ష భవనం చుట్టూ తిరుగుతూ వెనిజులా సైన్యం నుండి ఎలాంటి ప్రతిఘటన ఎదురైనా తిప్పికొట్టడానికి సిద్ధంగా ఉన్నాయి. F twenty two stealth fighter fighter జెట్స్ని America బయట మొదటిసారిగా ఉపయోగించారు వెనిజులాలో. నాలుగు F twenty two stealth fighter jets Venezuela రాజధాని కారకస్ గగనతలంలో ఎగురుతూ వెనిజులా దగ్గర ఉన్న S U thirty M K two fighter jets గాల్లోకి ఎగిరితే ఎదుర్కోవడానికి సిద్ధంగా ఉన్నాయి. కానీ వెనిజులా ఎయిర్ ఫోర్స్ నుండి ఎలాంటి ప్రతిఘటన ఎదురవలేదు. M H forty seven G Chinook helicopters U S Marines అధ్యక్ష భవనం దగ్గర దించాయి. యుఎస్ మెరైన్స్ మొత్తం నూట అరవై మంది అధ్యక్ష భవనం చుట్టూ మోహరించారు. డెల్టా ఫోర్సు అనే కమాండో దళ సభ్యులు మొత్తం రెండు వందల మంది మదురో ఉన్న భవనంలోకి మీద దిగి నేరుగా మదురో నిద్రిస్తున్న గది దగ్గరికి చేరుకుని ప్రత్యేక ఛార్జీ పరికరంతో తలుపు పగలగొట్టి నేరుగా మదురో దగ్గరికి వెళ్లి అరెస్ట్ చేస్తున్నట్టు చెప్పి లొంగిపోమ్మని కోరారు. ఎప్పుడైతే తలుపులు విరగొడుతున్న శబ్దం వినపడిందో మదురో లేచి ప్రత్యేక రహస్య మార్గం ద్వారా తప్పించుకోవాలని చూశాడు. కానీ డెల్టా ఫోర్స్ కమాండోలు అంత సమయం ఇవ్వలేదు. వెనిజులా అధ్యక్ష భవనం మిరఫ్లోరెస్లో అధ్యక్షుడి బెడ్రూమ్ తలుపు రీఎన్ఫోర్స్ స్టీల్తో తయారు చేసినవి కాబట్టి చిన్న చిన్న ప్లాస్టిక్ ఎక్స్ప్లోజివ్ పేలుళ్లను తట్టుకోగలవు. కానీ ఇలాంటి పెద్ద రీఇన్ఫోర్స్ స్టీల్ డోర్స్ను పెద్దగా శ్రమపడకుండా తెరవడానికి లేదా పగలగొట్టడానికి ఎలక్ట్రిక్ ఛార్జ్ బౌండర్ను ప్రత్యేకంగా తయారు చేసి తీసుకొచ్చారు. మరో డెల్టా ఫోర్స్ టీం అధ్యక్ష భవనంలో వేరే గదిలో నిద్రిస్తున్న మరో మదురో భార్య సిలియా ఫ్లోరెస్ను అదుపులో తీసుకుని నేరుగా ముందే సిద్ధం చేసుకున్న హెలికాప్టర్ దగ్గరికి తీసుకెళ్లారు. నికోలాస్ మదురో సిలియా ఫ్లోరెస్ల హెలికాప్టర్ ద్వారా అమెరికాకు తరలించారు. మొత్తం నూట నలభై ఐదు విమానాలు, హెలికాప్టర్లు ఆపరేషన్ అబ్జల్యూట్ రిసాల్వ్లో పాల్గొన్నాయి.